హాయ్ అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఎంగిలి పూల బతుకమ్మ సెలబ్రేషన్ వ్లాగ్ అండి. మా కాలనీలో బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా చేసుకుంటున్నాం ఏంటనేది ఈ వ్లాగ్లో మీకు చూపించబోతున్నాను. అలాగే ఈ వీడియో కొంచెం లేట్ అయిందండి పోస్ట్ చేయడానికి. నెక్స్ట్ పండుగ రోజు అప్పాలు అయితే చేసుకుంటున్నాము. మేము అప్పాలు ఎలా చేసుకుంటున్నాం అనేది కూడా ఈ వ్లాగ్లో చూసేద్దాము. ఫస్ట్ సెలబ్రేషన్ అయితే మా కాలనీలో ఇలా జరుగుతుంది. మేము ఎంగిలి పూల బతుకమ్మ రోజు బతుకమ్మ అయితే నేను మార్నింగే పేర్చుకున్నానండి. పేర్చుకొని మా కాలనీ అక్కయ్యలందరం మేము కలిసిమెలిసి అయితే అక్కడ బతుకమ్మ, పెద్ద బతుకమ్మ అయితే పెడతారు మా కాలనీ దగ్గరలో. అక్కడైతే వెళ్ళాము మేమందరం కలిసి. అక్కయ్యలు చాలామంది అయితే వస్తారండి అక్కడ. పెద్ద బతుకమ్మ కూడా అక్కడనే వేస్తారు. సో అలాగని నేనైతే వెళ్ళాను మా కాలనీ అక్కయ్య వాళ్ళతోటి. మా పాప అండ్ నేను, మా పిల్లలందరం కలిసి అయితే మేము వెళ్ళాము. సెలబ్రేషన్ చాలా ఘనంగా అయితే జరుగుతుంది ఇక్కడ మా కాలనీలో. బతుకమ్మ పండుగ గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. బతుకమ్మ తెలంగాణలో మహిళలు జరుపుకునే ఒక హిందూ పూల పండుగ. ఇది దాదాపు 1000 సంవత్సరాలుగా జరుపుకుంటున్నారు. ఈ పండుగల్లో మహిళలు గౌరమ్మను రంగురంగుల పువ్వులతో అలంకరించి 9 రోజుల పాటు ఆటపాటలతో ఆనందిస్తారు. అలాగే చివరి రోజున ఆ పువ్వులను నీటిలో నిమజ్జనం చేస్తారు. బతుకమ్మను దేవుడిగా భావించి పూజిస్తారు. ప్రకృతి ప్రసాదించిన పువ్వులతో పండగను జరుపుకుంటారు. అలాగే తంగేడు బంతి, చాబంతి, గునుగు వంటి రంగురంగుల పువ్వులతో బతుకమ్మను పేరుస్తారు. తెలంగాణ క్యాలెండర్ ప్రకారం పితృ అమావాస్య నుండి 9 రోజుల పాటు ఈ పండుగను జరుపుకుంటున్నారు. ఇది సాధారణంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలలో వస్తుంది. బతుకమ్మ పండుగలలో 9 రోజులకు వేరేరు పేర్లు ఉంటాయి. అవేంటో తెలుసుకుందాము. ఫస్ట్ రోజు బతుకమ్మ ఎంగిలి పూల బతుకమ్మ, సెకండ్ రోజు బతుకమ్మ అటుకుల బతుకమ్మ, థర్డ్ రోజు బతుకమ్మ ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు బతుకమ్మ నానా బియ్యం బతుకమ్మ, ఐదవ రోజు బతుకమ్మ అట్ల బతుకమ్మ, ఆరవ రోజు బతుకమ్మ అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు బతుకమ్మ వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు బతుకమ్మ వెన్నెల ముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు బతుకమ్మ సద్దుల బతుకమ్మ. ఇలా 9 రోజులు 9 పేర్లతోని ఒక్కొక్క పేర్లను పిలుస్తారు బతుకమ్మను. ఈ 9 రోజుల పాటు బతుకమ్మ పండుగను మహాలయ అమావాస్య రోజున ప్రారంభించి దుర్గాష్టమి వరకు ఘనంగా జరుపుకుంటారు బతుకమ్మ పండుగను. కాలనీలో కూడా 9 రోజులు బతుకమ్మ సెలబ్రేషన్ చాలా ఘనంగా అయితే నిర్వహించుకుంటారండి. మేమైతే డైలీ వెళ్తాము బతుకమ్మ. అక్కడ ఈవినింగ్ అయితే మా అక్కయ్య అంటే మా కార్పొరేటర్ అక్కయ్య అయితే డైలీ అక్కడ మాతోనైతే మహిళలకు అందరికైతే చాలా ఎంకరేజ్మెంట్గా ఎంకరేజ్ చేసి మాకైతే ఇలా ఆటలు అయితే ఆడిపిస్తుంది బతుకమ్మ సెలబ్రేషన్స్. ఇలా వెరైటీ వెరైటీ ఆఫ్ బతుకమ్మలు తీసుకొచ్చారు మా కాలనీలో. అలాగే వెరైటీ ఆఫ్ అంటే ఆటలు కూడా ఆడిపిస్తూ ఉంటారు. డైలీ డైలీ అయితే ఉంటుంది. 9 రోజులు, 9 రోజుల పాటు అయితే మా బతుకమ్మ సెలబ్రేషన్ కాలనీలో జరుగుతుంది. మేమందరం ఫ్రెండ్స్ అందరం కలిసి కాలనీలో అక్కయ్యలందరం కలిసి అయితే వెళ్తాము. ఇలా ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటాము. ఇంకా అంటే మేము ఇక్కడ ఆడుతున్నామండి అందరము, అక్కయ్యలందరం కలిసి అయితే బతుకమ్మ ఆడుతున్నాము. దీనికి సాంగ్ ఉంటే బాగుండు, కానీ మనకు సాంగ్ యూట్యూబ్ తీసుకోదు, కాపీరైట్ అనేది వేస్తుంది. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను. లాంగ్ వీడియోలకైతే సాంగ్ అంటే ఈ మన బతుకమ్మ సాంగ్ అయినా ఏ మూవీ సాంగ్ అయినా వేస్తే మాత్రం కంపల్సరీ కాపీరైట్ అయితే వస్తుంది. అలాగని నేను రిమూవ్ చేసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. లాస్ట్ వీడియోలో కూడా మీకు చెప్పాను అదే. కానీ మనం ఇలా ఆటలు ఆడుతూ ఉంటే, ఇలా డ్యాన్స్ చేస్తూ ఉంటే సాంగ్ ఉంటేనే మనకు చాలా బాగా అయితే అనిపిస్తుంది. కానీ మనకు సాంగ్ అయితే సెట్ కాదు, కాపీరైట్ అయితే వస్తుంది. అలాగని సాంగ్ అయితే రిమూవ్ చేసేసాను నేను. ఇలా మేమందరం కలిసి అయితే సెలబ్రేషన్ చాలా బాగా అయితే చేసుకుంటామన్నట్టు. బతుకమ్మ వచ్చేసరికి చాలు ఇక 9 డేస్ మాకు ఒక పండగలాగా అనిపిస్తుంది. పెద్ద పండగ అని, బతుకమ్మ అంటేనే పెద్ద పండగ. అందులో మేము ఇంకా డైలీ డైలీ ఆడతాము. కోలలతోటి కోలలు తీసుకెళ్తాము డైలీ. ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్ ఆఫ్ డ్యాన్స్ అనేది మాకు అక్కడ డ్యాన్స్ మాస్టర్ కూడా ఉన్నారు మాకు మా కాలనీలో. తను కూడా వస్తారు అప్పుడప్పుడు. తను కూడా మాకు డ్యాన్స్ అనేది నేర్పిస్తారు అన్నట్టు. తను ఎలా చేస్తాడో అలా ఆ విధంగా మేము కూడా చేస్తాము. డైలీ అయితే వెళ్తాము. ఈవినింగ్ అలా 8కి అలా వెళ్ళి 1 అవర్ 2 అవర్స్ అలా ఉండి మేమైతే మళ్ళీ వచ్చేస్తాము ఇంటికి. అందరం అయితే అక్కయ్యలు చాలామంది అక్కడ చాలామంది అయితే వస్తారండి. ఎందుకంటే పెద్ద కాలనీ మాది. అన్ని రోడ్ నెంబర్, చాలా రోడ్ నెంబర్స్ ఉంటాయి. అవన్నీ కలిసి ఒక దగ్గరనే బతుకమ్మ అనేది ఆడతామన్నట్టు. సో అలాగని చాలా ఫుల్ క్రౌడ్ అయితే ఉంటుంది ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్ దగ్గర. పెద్ద బతుకమ్మ కూడా అక్కడనే ఆడుకుంటాము మేము. ఈ చిన్న బతుకమ్మ కూడా ఇక్కడే ఆడుతున్నాం అన్నట్టు. సో నేనైతే వీడియో మీకు కొంచెం లేట్ అయింది, అలాగని నేనైతే కొంచెం లేట్ అయ్యి పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోకండి. చూశారు కదా, చాలా పెద్ద గ్రౌండ్ అయితే ఉంటుంది మాకు బతుకమ్మ ఆడడానికి. మాకు లైట్స్ అవి అన్నీ అరేంజ్మెంట్ అయితే చేస్తుంది మా కార్పొరేట్ అక్కయ్య. చాలా పెద్దగా గ్రౌండ్ అయితే ఉందండి ఇక్కడ. ఇంకా పెద్ద బతుకమ్మకైతే చాలా క్రౌడ్ అయితే ఉంటుంది, అంతమంది వస్తారు. మన కాలనీలో అందరం కలిసి రామచంద్రపూర్ కాలనీ మొత్తం అయితే అక్కడ ఉంటుందండి బతుకమ్మ అనేది. చాలా పెద్దగా అయితే సెలబ్రేషన్ అనేది చేసుకుంటాము. నెక్స్ట్ పెద్ద బతుకమ్మ కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నాం అనేది కూడా ఆ బ్లాగ్ కూడా నేను పెడతాను.
చిన్న బతుకమ్మ అయితే ఈ విధంగా జరిగిందండి. పండుగ వస్తుంది కదా అని చెప్పేసి నేను పండగకి అయితే అప్పాలు చేస్తున్నానండి. గ్యారాలు అయితే రెడీ చేస్తున్నాను. ఇప్పుడు ఒక 2 కేజీస్ రేషన్ బియ్యం తీసుకొని పిండి పట్టించి పిండి అంతా జల్లెడ పట్టానండి. జల్లెడ పట్టేసి ఒక 2 స్పూన్ కారము, ఒక 2 స్పూన్ సాల్ట్, అలాగే ఒక కొన్ని నువ్వులైతే తీసుకొని ఇదంతా మిశ్రమం అయితే కలుపుకున్నాను. కొంచెం ఓమ కూడా వేసుకున్నానండి. కొందరు వేసుకోరు కానీ నేనైతే వేసుకుంటాను, బాగుంటుంది హెల్త్కి అని చెప్పేసి ఇందులో పిండిలో అంతా మిక్స్ చేశానండి. అదంతా కలుపుకున్నాను. ఎప్పుడైనా పండగకి కొంచెం కొంచెం అయితే చేసుకుంటాను, పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి నేనైతే ప్రతి పండగకు ఎవ్రీ ఇయర్ అయినా ఏ పండగ వచ్చినా కానీ నేను అప్పాలనేది కొంచెం చేసుకుంటాను. అలా చేయాలట, ముక్కుడు అయితే పెట్టాలట పండగకి, అలా పెద్దలు చెప్తారు కదా అని చెప్పేసి నేనైతే చేసుకుంటాను. అందులో కొంచెం అల్లం వెల్లి పేస్ట్ కూడా పెట్టానండి. అందులో పెట్టయితే అంత మిక్స్ చేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కట్ చేసుకున్నాను చిన్నగా. నెక్స్ట్ బొబ్బరి పప్పు కూడా తీసుకున్నానండి. ఒక పావు కిలో అంత పప్పు తీసుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను బొబ్బరి పప్పు. అలాగే కొత్తిమీర కూడా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని అది కూడా పిండిలో యాడ్ చేసుకున్నాను. ఇదంతా కలుపుకున్నాను మంచిగా, మొత్తం పిండికి పట్టేటట్టు అయితే మిక్స్ అయితే చేసుకున్నాను. అంతా కలుపుకున్నాను ఇలా ఈ విధంగా అయితే. ఇలా అంతా కలుపుకొని మన హీట్ వాటర్తోనైతే కలుపుకోవాలి. కొంచెం గరం వాటర్ అయితే ఉండి కలుపుకొని పక్కనైతే పెట్టేశాను. సకినాలు కూడా చేస్తున్నానండి అప్పాలు. సకినాలు మా పాపకి అండ్ మా బాబుకు చాలా ఇష్టం అన్నట్టు. లాస్ట్ టైం చేయలేదు, బయట నుండే కొనుక్కొచ్చాను, కానీ ఈ ఇయర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. ఒక 2 or 3 kgs అయితే బియ్యం నైట్ నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని మార్నింగ్ అయితే పిండి పట్టించి తీసుకొచ్చారు మా వారు. అలాగ పిండినంతా కలుపుకున్నాను. అందులో పిండిలో నువ్వులు, ఓమ, సాల్ట్ ఇవి మూడే వేస్తారండి. అలా అవి వేసి కలుపుకొని నేనైతే సకినాలు పోసుకుంటున్నాను. ముందుగా గౌరమ్మ పెట్టి గౌరమ్మకు బొట్టు పెట్టి సకినాలు పోసాను. ఇక మా ఇంటి ముంగట అక్కయ్య వాళ్ళు కూడా వచ్చారు. అలాగే మా పాప కూడా చేస్తుంది చూడండి. మా చిన్న పాప అయితే సకినాలు చేస్తుంది, తను కూడా ట్రై చేస్తుంది, మమ్మీ నాకు ఎలా వస్తుందో ఏంటని ఎప్పటి నుంచి నేర్చుకోవాలి కదా వాళ్ళు కూడా అని చెప్పేసి నేను ఎలా చేస్తున్నో తను కూడా అలాగే చేస్తుంది. ఇలా ఈ విధంగా సకినాలు అయితే పోసుకున్నానండి. మా ఇంటి ముంగట అక్కయ్య కూడా కొంచెం హెల్ప్ చేయడానికి వచ్చింది, తను పోసేసి వెళ్ళిపోయింది. నేనైతే కాల్చుకున్నాను అంతా సకినాలంతా. ఇక మా పాప ఇలా చేస్తుంది అన్నట్టు. అసలు ఒక గ్యారప్పాలే చేస్తాను, కానీ మా పిల్లలకి ఇష్టం అని చెప్పేసి సకినాలు కూడా నానబెట్టాను. వాళ్ళకి ఇష్టమైనది చేస్తే వాళ్ళు తింటారు కదా అలా అని చెప్పేసి. మా చిన్నోడుకి బాగా ఇష్టం ఇవి, వైట్ అప్పాలు చేయి మమ్మీ, రౌండ్ సర్కిల్ ఉన్న అప్పాలు కావాలి, వైట్ అప్పాలు అయితే నాకు బాగా ఇష్టం అని చెప్పేసి అంటాడు వాడు. పిల్లల కోసం అయితే చేయాలి కదా, వాళ్ళకి నచ్చినవి అయితే ఐటెం చేయాలి. మనం బయట కొనుక్కొస్తే అవి కొన్ని వస్తాయి, వాళ్ళు మళ్ళీ బాగా రోజులైతే రావు. అలా కొన్ని మనం ఇంట్లో చేసుకుంటే కొన్ని రోజుల వరకు తింటారు అని చెప్పేసి స్నాక్స్ లాగా అలా తింటారని చెప్పేసి అయితే నేనైతే ఇలా సకినాలు అయితే చేసుకుంటున్నాను.
నాకు హెల్ప్ చేయడానికి అయితే అక్కయ్య వాళ్ళు అయితే ఉంటారు. మా నైబర్స్ పక్కనే అక్కయ్య వాళ్ళు బాగా హెల్ప్ చేస్తారు. ఏ వర్క్ అయినా కానీ, ఇదే అని కాదు, ఏదైనా కానీ వాళ్ళు ముందుకు వచ్చి అయితే ఒకళ్ళకొకళ్ళమైతే చేసుకుంటాము. లాస్ట్ నా యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, మీరు చూసే ఉంటారు. మేము ఒకళ్ళకొకళ్ళు అయితే హెల్ప్ అయితే చాలా బాగా చేసుకుంటాము. ఇలా పండగలకి అప్పాలు అవి చేసుకుంటాము. ఇంకా ఏదైనా కావచ్చు, అది హెల్పింగ్ అయితే చాలా ఉంటుందండి. మేము ఒకళ్ళొకళ్ళు అయితే మంచిగా హెల్ప్ చేసుకొని ఇలా ఒకళ్ళది అయిపోయాక ఇంకోళ్ళు ఇలా అప్పాలు అయితే చేసుకుంటాము. ఈ నెక్స్ట్ ఇక గ్యారాలు అయితే ఇలా ఒత్తుకొని ఇలా చేసుకున్నామండి. నేనే కాలుస్తాను. కొంచెం నాది నేను కాలుస్తే నాకు బాగా అనిపిస్తుంది అన్నట్టు ఇలా ఈ విధంగా నేనైతే కాల్చుకున్నాను అప్పాలు గ్యారాలు. చాలా టేస్ట్గా అయితే ఉన్నాయండి మా అప్పాలు అయితే. చాలా బాగా అయితే అనిపించింది మాకు. అంటే కుదురుతుందో లేదో, అన్ని సాల్ట్ కారం కరెక్ట్గా వస్తుందో లేదో అనుకున్నా కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. మా వారు టేస్ట్ చేసి మరీ చెప్పారు, చాలా బాగున్నాయి, అన్నీ కరెక్ట్గా సెట్ అయిపోయాయి అని చెప్పేసి అనేసరికి కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఇంత కష్టపడి అప్పాలు అనేది రెడీ చేసుకున్నప్పుడు కొంచెం సాల్ట్ అయినా కారం అయినా కొంచెం ఎక్కువ అయినప్పుడు మనకు మంచిగా అనిపించదు. అన్నీ కరెక్ట్గా సెట్ అయితేనే మనకు మంచిగా అనిపిస్తుంది. అలాగే సకినాలు కూడా ఈ విధంగా నేను కాల్చుకున్నానండి. ఒక్కొక్క వాయిగా వేసి అయితే ఇంత మంచిగా సకినాలు అయితే కాల్చుకున్నాను.
ఈ
వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Bye guys, thank you for watching.